అమ్మో నా గాజులు, అయ్యో నా హారం, అమ్మో నా జుంకాలు.
బేరర్ మావాడు అమెరికా వెళ్ళిపోతున్నాడు. ఇంకో two large only on the rocks.
Bill కట్టకపోతే ఆన్ the రోడ్సే.
ఇదిగో పదివేలు పని వేసుకో.
బిల్లు ఇరవై వేలైంది.
రెండు సార్లు లెక్కెట్టుకో.
నువ్వు ఆపరా. ఇదిగో అది ఉట్టి టిప్పు మాత్రమే, నువ్వు వెళ్ళి పండగ చేసుకోబా.
రే అన్న ఆన్ the rocks రా.
లాయర్ గారు దా.
హలో
దా దా కూర్చోండి. ఈయనరా బాగా పేరు మోసిన ఇరిటేషన్ లాయర్.
నమస్కారం ఇరిటేషన్ లాయర్ గారు.
ఇరిటేషన్ లాయర్ కాదమ్మా, ఇమిగ్రేషన్ లాయర్.
ఏదైనా లాయరే కదా.
అంతే కదా.
సరే సరే, ఇంతకీ డబ్బు తెచ్చారా?
బెటరా. ఇదిగోండి ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇప్పించండి బాబు.
దాన్ని ఆధార్ కార్డ్ అనరమ్మా, గ్రీన్ కార్డ్ అంటారు.
ఏదైనా కార్డే కదండి.
ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి.
మొదలు పెట్టండి బాబు, మీకు దండం పెడతాను.
ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కాదమ్మా, అమెరికాకి ప్రెసిడెంట్.
ఏదైనా ప్రెసిడెంటే కదండి.
అంతే కదరా.
అయినా కుష, అమెరికా అంటే అంత పిచ్చేంటా నీకు?
పిచ్చి కాకపోతే ఏం సార్, ఇక్కడ కొట్టేస్తే బోడి మూడు కోట్లు, అదే అక్కడ కొట్టేస్తే మూడు కోట్ల డాలర్లు. డాలర్కి అరవై రూపాయలు.
అర్థమైంది, అర్థమైంది. ఈ ఫైల్ మీద సంతకం పెట్టు, నా పనిలో నేను ఇదిగో
ఇచ్చేయండి, ఇచ్చేయండి. ఇదిగో అలాగే. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను.
చీకట్లో బ్యాగుకి సిల్లెట్టే మావా.
WhatsApp Dude.
ఎరా దెబ్బ రొట్టే, ఎక్కడికి బయలుదేరు?
కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నా డూడ్.
ఛా, బొడ్లోన కట్టలు బయటికి తీస్తే నొప్పి ఆటోమేటిక్ పోద్ది.
వాట్?
మా కొట్టేయటమే తెలుసు, తిరిగివ్వడం రాదు.
కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా.
ఇంకా కొట్టాడు.
నిన్ను వదలను.
आज मध्यरात्रि यानी आठ नवंबर दो हज़ार सोलह वर्तमान में जारी पांच सौ रुपए और एक हजार रुपए के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे, यानी ये मुद्राएं कानूनन अमान्य होगी। पांच सौ और एक हजार रुपए के पुरानी नोटों के जरिए लेन देन की।
ఇదిగో బాబు తప్పుకో. తమ్ముడు నువ్వు కూడా యారా ఇందాక దాకా అంత మొండికేశారు, పెద్ద ఏదో చెప్పగానే అంత మారిపోయారు.
మార్పు మాలో కాదు, నోట్లలో వచ్చింది.
ఇదిగో కుష, ఇవాళ నుంచి ఐదు వందలు వెయ్యి నోట్లు చెల్లవంట. ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది.
పొద్దున పొద్దునే మన కళ్ళ మీద కళ్ళాపి నీళ్లు చల్లేశారా.
ఇప్పుడు ఈ నోట్లు ఏం చేసుకోవాలి మావా?
నాలుగు గీసుకోవడానికి ఉన్నారో పోయారో చూడరా. ఏంట్రా? నువ్వు నువ్వు కూసున్నే రే, నువ్వు బ్రతికే ఉన్నావా? ఏ పోయాననుకున్నావా? అది కదరా, ఇన్నేళ్ల తర్వాత కలిసావన్న ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు? ఎలా ఉంటుందిరా ఆనందం? ఆ రోజు బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగ్గిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను. స్టేషన్ తో పాటు పక్కనున్న ఇళ్లు పంట పొలాలు కూడా అంటుకున్నాయి. నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాల నేరస్తుల శిక్షణా శిబిరానికి పంపించారా. అక్కడ నేను కళాకారునని తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారా. మా ఇలా ఒకటి కాదు రెండు కాదు, కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నోడు లేనోడు ఏటీఎంని వాడేసినట్టు వాడేశారా. ఎందుకురా అంత ఫ్రస్ట్రేషన్? ఉండదా ఉండదా? నిన్న రాత్రి వరకు నువ్వు పోయావనుకున్నాను. నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయానో అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు కదరా. ఆవేశపడకరా, ఒక్కసారి నేను చెప్పేది విను. ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ దూలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారా. పది రోజుల తర్వాత కోలుకున్నాను. నా అనేవాళ్లు ఎవరూ లేరని నన్ను ఆయనే చేరదీశారు. ఆయన చెప్పింది వింటూ పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను. నీకు టైం కన్నా బాగానే జరిగాయి కదరా, మరి టైం కాని టైంలో నా బండి కింద ఎందుకు పడ్డావు? టైం బాగోలేక. ఏ అంత కష్టమే వచ్చింది? మంచితనం అది పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది, మనలో ఉంటే గుణపాఠం అవుతుంది. నా విషయంలో కూడా అదే జరిగిందిరా.
ఇప్పుడు మందుబాటు అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తారా? ఎవనో కూడా బకరా కానీ. ఏంటే మళ్ళీ టాబ్లెట్లా? ఇక నా వల్ల కాదే, చచ్చిపో.
మళ్ళీ ఏమైందమ్మాజీ?
టాబ్లెట్లు అంట. ఆ డాక్టర్ మళ్ళీ టాబ్లెట్లు రాశాడు సార్. ఇక అమ్మ కోసం అమ్ముకోవడానికి నా దగ్గర ఏమీ లేదు సార్. నేను ఏమైనా సెక్రటేరియట్ లో పనిచేస్తున్నానా? సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. పోతే పోనుడు సార్ ముసల్ది.
ఇది పట్టుకో. ఎంత అవుతుందంట?
పదిహేను వందలు అంట సార్. ఫుల్ బాటిల్ వచ్చేస్తుంది.
ఇందా
సార్. మీరు దేవుడు.
ఆపమ్మాజీ, నువ్వు అడిగినప్పుడెల్లా నిజమో కాదో తెలుసుకోకుండా డబ్బులు ఎందుకు ఇస్తున్నానో తెలుసా? అక్కడ అమ్మ కాబట్టి, నాకు అమ్మ లేదు కాబట్టి. జాగ్రత్త.
డాక్యుమెంట్స్ అన్ని తెచ్చారా? Sir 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 మీ బాధ్యత ఎలాగ మోయలేను, కనీసం బ్రీఫ్ కేసునైనా మోయినామండి సార్.
అయ్యో Rambabu గారు, తప్పండి, మీరు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్, నాకు కాదు. రండి.
ఏంటో మీ మంచితనం.
సెకండ్ రేస్ కన్నా వెళ్ళగలమా?
వెళ్తున్నాగా.
జుత్తాడు గారు రోజు పొద్దున్నే రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ రేపు పొద్దున్న సంతకం పెట్టే వరకు కనిపించట్లేదు. రిజిస్టర్లో మీ సంతకం ఉంటుంది కానీ రికవరీలో రిజల్ట్ ఉండట్లేదండి. నాకేమో హెడ్ ఆఫీస్ నుంచి మెయిల్స్ మీద మెయిల్స్ పెడుతున్నారు.
మీకు మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయి సార్, నాకు పైల్స్ మీద పైల్స్ వస్తున్నాయి సార్. బండి మీద తిరగలేక.
అయ్యో,
మన దగ్గర కార్కి బైక్కి లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఇళ్లలో ఉండట్లేదు సార్, బయట తిరుగుతున్నారు సార్. రికవరీ చేయడం చాలా కష్టంగా ఉంది సార్.
అమ్మో స్టార్ట్ అయిపోతుంది.
సాయంత్రం లోపు రికవరీ చేసేస్తాను సార్.
ఆల్ the best అండి.
Thank you sir.
వర్జనే.
రజనీ గారు, ఆ పేపర్ల తర్వాత సర్దుకొచ్చండి, ముందు బయట సర్దుకోండి. అయినా మీరేంటి రాంబాబు గారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఆవిడ పేరు విఏ రజనీ అండి, వర్జనీ కాదు.
రెండూ కలిపితే అదే కదా సార్. కలపడంలో ఉన్న ఆనందం విడదీస్తే ఏముంటుంది చెప్పండి.
అవునండి, మీరేంటి రాత్రి అన్నిసార్లు ఫోన్ చేశారు?
మీ ఇంటికి వద్దామని.
మా ఇంటికా? ఎందుకు?
ఆడిట్ ఫైల్స్లో లాట్ ఆఫ్ డౌట్స్, ఆ ఫైల్స్ మీకు చూపిద్దామని.
అవేవో నా క్యాబిన్కి పంపించండి, నేను చూస్తాను.
అకౌంట్స్ మాత్రమేనా?
వెళ్ళిపోయాడు, అకౌంట్ క్లోజ్ చేయి. అవును, నాకు ఇల్లుంది, సెల్ ఉంది, నేను గుర్తుకు రాలేదా?
అన్నీ ఉన్నాయి, కరెక్ట్ అడ్రస్సే లేదు.